నమస్కారం అండి. ప్రస్తుతానికైతే మనం అల్లూరి సీతారామరాజు డిస్టిక్ హుకుంపేట మండలం తడిగిరి పంచాయతీ కంబిడిమణి గ్రామంలో ఉన్నాము. నిన్న పింఛన్ పంపిణీలు జరిగాయండి. జరిగిన క్రమంలో మరి పింఛన్దారుల నుంచి అధికారులు బలవంతంగా ఇంటి పన్ను అనేది కట్టించుకున్నారు. ఈ విషయం మీద నేరుగా వాళ్ళని అడిగి తెలుసుకుందాము. మరి అమ్మగారు, ఇగో చూడండి, ఈవిడ గారికి గత సంవత్సరం 2024-25 ఆర్థిక సంవత్సరానికి 160 రూపాయలు బిల్లు వచ్చిందండి. ఇది కూడా చూడండి, 160 రూపాయల బిల్లు. ఈ సంవత్సరం మీకు ఎంత కట్ చేసుకున్నారమ్మా?
175 రూపాయలు.
మరి ఇటువంటి డిమాండ్ పేపర్ ఏమైనా ఇచ్చారా?
లేదు.
డిమాండ్ పేపర్ కూడా ఇవ్వలేదండి. డిమాండ్ పేపర్ ఇవ్వకుండానే కట్ చేసుకున్నారు. మరి తమరు మరి తన సొంత లాభం కోసం చేశారా, లేకపోతే కూటమి ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు చేశారా అనేది మనకు స్పష్టత కూడా ఇవ్వాలి. అలాగే ఇంకొకరిని చూసుకున్నట్టయితే ఇక్కడ 99 రూపాయల బిల్లు ఉందండి. గత సంవత్సరం 2024-25 సంవత్సరానికి 99 రూపాయల బిల్లు ఉంది. కానీ ఈ సంవత్సరం మీకు ఎంత కట్ చేసుకున్నారమ్మా?
107 రూపాయలు.
107 రూపాయలు. అంటే అదనంగా 8 రూపాయలు కట్ చేసుకున్నారండి. అది డిమాండ్ ఇచ్చారా మీకు?
ఏది ఇవ్వలేదు.
ఏమి ఇవ్వలేదు. డిమాండ్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. అదేవిధంగా ఈయన గారికి 605 రూపాయలు. గత సంవత్సరం 2024-25 సంవత్సరంకి 605 రూపాయలు. ఈ బిల్లు మేము వచ్చి ఈ సంవత్సరం ఎంత తీసుకున్నారన్న?
661 రూపాయలు.
661 ఎక్స్ట్రా తీసుకున్నారు. విత్ డిమాండ్ కూడా, నో డిమాండ్ కూడా ఇవ్వలేదు.
బట్ నాకు, నేను ఇంటి యజమాని కాబట్టి, ఇంటి యజమాని అప్పుడు నా దగ్గర ఏదో చెప్పి తీసుకోవాలి.
తీసుకోవాలి.
బట్ ఏంటంటే మా వికలాంగ మా పిల్లడి మీద నాకు తెలియకుండా వాళ్ళు తీసుకుంటున్నారు.
తీసుకుంటున్నారు.
అంటే ఇప్పుడు ఇంటి యజమానికి తెలియకుండా ఇది మనం కట్టడానికి రూల్స్ లేదు, నాకు అయితే ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
కానీ మరి వాళ్ళ దౌర్జన్యం ఏంటంటే తెలియట్లేదు మాకు.
తెలియట్లేదు.
ఈ ప్రభుత్వమో లేకపోతే మనకు సచివాలయ సిబ్బంది ఇలా చేస్తున్నారో తెలియట్లేదు.
అది.
ఏమంటారు మరి? బట్ ఇంకా మాకేంటంటే ఇక్కడ ఎన్ని బిల్లులు వేస్తారు, ఇక్కడ గ్రంథాలయానికి కట్ చేస్తున్నారు. మన గ్రంథాలయము లేదు.
ఓకే.
మరి చూడు, ఈ స్పోర్ట్స్ వేస్తున్నారు, అది లేదు మాకు.
స్పోర్ట్స్ గ్రౌండ్ లేదు.
లేదు.
మరి
ఇప్పుడు ఇంకటి లైటింగ్ పన్నుకు అయితే మీకు ఇన్నాళ్ళు కూడా లేదు. గ్రంథాలయానికి మళ్ళీ బట్టి ఏంటంటే
లైటింగ్ ఉందా అండి ఇక్కడ? లైటింగ్ వెలుగుతుందా మీకు?
ఇంకేం ఎలా కట్
లైటింగ్ వెలుగుతుందా? ఎన్ని స్తంభాలు ఉన్నాయి ఇక్కడ?
ఇదంతా ఒకటి ఇంచుమించు పోయి ఒక 6 నెలలు అయిపోతుంది, ఇక్కడ లేదు.
లేదు.
కటింగ్ చేసుకోవడం మాత్రం డబ్బులు మాత్రం ముందు రెడీ.
రెడీ.
ప్రస్తుతం సమాచారం ప్రకారం పింఛన్లు అందజేస్తున్న సమయంలోనే సచివాలయం సిబ్బంది ఇంటి పన్నులు వసూలు చేస్తున్నారని తెలుస్తుంది. అయితే ప్రస్తుత సంవత్సరం 2024-25కి సంబంధించిన పన్ను వసూలు ఇప్పటికే పూర్తయ్యాయి. కొత్త ఫైనాన్షియల్ ఇయర్ 2025-26 ఏప్రిల్ 2025 తర్వాతే ప్రారంభమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ముందుగానే పన్ను వసూలు చేయడానికి ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆర్డర్ లేదని గ్రామస్తులు అంటున్నారు. ఈ వ్యవహారాన్ని ఆపాలని, పన్ను వసూలు నియమాలు సమయం ప్రకారమే మాత్రమే చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇదే విధంగా పలు గ్రామాల్లో జరుగుతుంది అని ప్రజలు
మన గ్రామాల్లో అమాయక ప్రజలను నమ్మించి ఇంటి పన్ను పేరుతో తప్పుగా వసూలు చేస్తున్నారు. రసీదు ఇవ్వకుండా, డిమాండ్ నోట్ లేకుండా, ఫైనాన్షియల్ ఇయర్ కూడా రాకముందే ఎక్కువ బిల్లులు వేస్తున్నారు. ఇది ప్రభుత్వం ఆదేశమా? లేదా సచివాలయ ఉద్యోగుల స్వతంత్రంగా చేసిన తప్పు పనులా? ఇది వెంటనే స్పష్టత ఇవ్వాలి. కూటమి ప్రభుత్వానికి మా హెచ్చరిక. అమాయక ప్రజలను నమ్మించి ఇలాంటి పనులు చేసే వారిపై చర్యలు తీసుకోకపోతే మేము ఈ విషయాన్ని జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి మీడియా వరకు తీసుకెళ్తాం. ప్రజల డబ్బుపై ఆటలు ఆడే హక్కు ఎవరికి లేదు. పన్ను తీసుకోవాలంటే ముందుగా డిమాండ్ నోట్ ఇవ్వాలి. ఇది చట్టం. ప్రజలను భయపెట్టి, గందరగోళం కలిగించి, రసీదు లేకుండా వసూలు చేయడం అనేది పూర్తిగా తప్పు. కూటమి ప్రభుత్వం వెంటనే విచారణ చేయాలి. ఇది అధికారుల తప్పు లేక సచివాలయ సిబ్బంది అవినీతి? నిజం తెలియాలి. ప్రజల హక్కు కోసం మేము కఠినంగా నిలబడతాం. జై హింద్.